రా నొక్కుబే రై అయ్యా డబ్బులు తీసుకుని తొందరగా దొబ్బేయండి దీగండి రా సోరచేపతో ఫైట్ చేసావంట కదా చెయ్యక చేస్తావా సరుకుదిలేసి వస్తే ఇక్కడ వస్తావు కదా నాకు ఇంకొంచెం డబ్బులు కావాలి ఎందుకురా మా చెల్లి పెద్దదైందా కాదండి అవ్వలేదా సరే అయ్యాక చెప్పు వస్తా నీ కోసం ఇస్తా పోరా మొన్న ఈ మధ్య చూసా గుంట మాంచి పొంగు మీద ఉంది ఏంట్రా సౌండ్ చేతికి నోరొచ్చింది కళ్ళకి రంగు వచ్చింది చావు కళ

కర్ర కర్ర నవిలు చేస్తా నీ నువ్వెంతరిచినా ఆడి కళ్ళలో భయం వేలేదేటి